హాయ్ ఫ్రెండ్స్, చూడండి బిగ్ బాస్. ఇది బెడ్రూమ్లో డిస్కషన్ చేసుకుంటున్నారు, కుకింగ్లో ఏమేమి వంటలు వండాలి, బ్రేక్ఫాస్ట్కి ఏం వండాలి అని. చూడండి, బయట కర్టెన్స్ వేసేసారు. సో అందుకని వీళ్ళు కుకింగ్ గురించి డిస్కషన్ పెట్టుకున్నారు. ఎవరు వంట చేయాలి, ఎవరు ఏ వంటలు చేయాలి, రైసా చపాతీయా టిఫిన్కి ఏంటి అని ఇలా మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. అండ్ ఇందులో నాకేం అర్థమైతలేదు ఇదంతా ఏంటి అని ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఇది మీ అందరికీ తెలుసు కదా, హీరో లాహిరి లాహిరి సినిమా హీరో. తను చెప్తుంది, మీ బ్రెయిన్ చిన్నగా ఉంది కదా, ఇదంతా గోల ఏంటని మీరు ఆలోచిస్తున్నారని. తను నవ్వుకుంటున్నారా? అబ్బాయికి ఫుల్ హెడేక్, మెడ నొప్పి అంట.